రాష్ట్రంలో క్రిమినల్ కేసుల విచారణలో తొలిసారిగా Computer Emergency Response Team C E R T New Delhi వాళ్ళ సహాయాన్ని తీసుకొని ఒక కేసుని ఛేదించారు. ఆ కేసు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ వ్యవహారం. ఈ వ్యవహారం మీద రాష్ట్ర ప్రభుత్వం బాగా దృష్టి పెట్టిన విషయం తెలుసు. ఎందుకంటే ఇది పెద్ద కాంట్రవర్షియల్ ఇష్యూగా మారిపోయింది మొత్తం రాష్ట్రంలో. ఇప్పుడు పోలీసులు కనుగొన్నది ఏమిటి అంటే, with the help of Computer Emergency Response Team C E R T New Delhi and also Centre for Advanced Computing Centre C DAC, ఈ రెండు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు, వాటి సహాయంతో మొత్తం గుడ్లవల్లేరు కాలేజీలో వాష్రూముల్లో స్పై కెమెరాలు పెట్టారు అనేటువంటి ఆరోపణల లోతులోకి వెళ్ళి పరిశీలించారు. ఎక్కడా కూడా అటువంటి ట్రేస్ కనిపించలేదు. ఈ విషయాన్ని ఇప్పుడు ఆ టీం హెడ్గా ఉన్నటువంటి ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ గారు చెప్పారు. ఈ టీంలో ఎవరెవరు ఉన్నారు? ఇద్దరు కూడా ఇన్స్పెక్టర్ జనరల్స్ రవిప్రకాష్ గారు, రామకృష్ణ గారు. వీళ్ళతో పాటు ఒక investigation team led by D S P Latha Kumari. వీళ్ళు గత వారం రోజులుగా ఆ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హాస్టల్లో ప్రతి వాష్రూమ్ని కూడా థరోగా సెర్చ్ చేశారు. ఇందుకోసం రాష్ట్ర చరిత్రలో మొదటిసారిగా ఈ Computer Emergency Response Team C E R T New Delhi వాళ్ళ సహాయాన్ని కూడా తీసుకున్నారు. వాళ్ళతో పాటు సిడాక్, IT experts వీళ్ళంతా వీళ్ళ సహాయంతో భారీ ఎత్తున అణు అణువునా కూడా శోధించారు ఆ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో. ఎక్కడా కూడా ఒక ట్రేస్ కానీ ఆచూకీ కానీ దొరకల, హిడెన్ కెమెరా ఉంది, స్పై కెమెరా ఉంది అని చెప్పి. ఈ టీంలో మహిళా సంక్షేమ శాఖ అధికారులు కూడా ఉన్నారు. సో వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ మొత్తం దర్యాప్తు వారం రోజుల పాటు చేశారు. ఇప్పుడు ఐజీ అశోక్ కుమార్ గారు ఏం చెప్పారంటే, ఎక్కడా అటువంటి ఆచూకీ దొరకలేదు హిడెన్ కెమెరా ఉన్నట్టుగా అనేది ఒకటి. రెండవది, కాలేజీలో హాస్టల్లో ఉన్నటువంటి స్టాఫ్, స్టూడెంట్స్ ప్రతి ఒక్కరిని కూడా విచారించాం మేము. వాళ్ళందరూ ఏమని ఒప్పుకున్నారంటే, ఎవరో వేరే వాళ్ళు మాకు చెప్పారు హిడెన్ కెమెరాస్ ఉన్నాయని, మేమైతే చూడలేదు అని చెప్పారు. అందరూ అదే మాట చెప్పారు అని చెప్పి చెప్పారు. ఈ సందర్భంగా ఒక ఫోర్టీన్ మొబైల్ ఫోన్స్, ఒక సిక్స్ ల్యాప్టాప్స్, ఒక స్మార్ట్ ట్యాబ్లెట్, వీటిని ఎవరైతే అనుమానం ఉందో స్టూడెంట్స్ మీద వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు స్వాధీనం చేసుకొని వాటిని ఈ కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం వాళ్ళకి ఇచ్చారు, మీరే శోధించండి అని చెప్పి. ఇప్పుడు అదొక్కటే రిపోర్ట్ ఇంకా రావాల్సి ఉంది సిఈఆర్టీ నుంచి. అదే ఒక్కటి కూడా ఒక మూడు నాలుగు రోజుల్లో రావచ్చని చెప్తున్నారు. అది కూడా వస్తే ఫైనల్గా ఇందులో ఏదన్నా వాస్తవం ఉందా లేదా అని తెలుస్తుంది. ఇప్పటి వరకు అయితే హిడెన్ కెమెరాస్ కానీ స్పై కెమెరాస్ కానీ ఎక్కడా ఉన్నట్టు ఆ వాష్రూమ్స్లో Gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీలో ఎటువంటి ఆధారం దొరకలేదు. కానీ దీని మీద ఏ స్థాయిలో ప్రచారం జరిగిందో అందరికీ తెలుసు. దీన్ని ఏ విధంగా ఒక రాజకీయ అంశంగా మలుచుకోవాలి అని చెప్పి ప్రతిపక్ష వైసీపీ ప్రయత్నించిందో తెలుసు. సోషల్ మీడియాలో ఏ స్థాయిలో ప్రచారాలు చేశారో తెలుసు. మూడు వందల వీడియోలు డిస్ట్రిబ్యూషన్లో ఉన్నాయన్నారు, సర్క్యులేషన్లో ఉన్నాయన్నారు, ఎక్కడ చూసినా స్పై కెమెరాలు అన్నారు, టీవీ ఛానల్స్లో స్పై కెమెరాలు ఎలా పెట్టవచ్చు అని చూపించారు. ఇంత ప్రచారం చేస్తే చివరికి తేలింది ఏమిటంటే ఒక్కటంటే ఒక్క కెమెరా కూడా దొరకల. అయినా కూడా చాలామంది మళ్ళీ విమర్శలు చేస్తారు, ఏమని, పోలీసులు తొక్కి పెట్టడానికి ట్రై చేశారు, సమాచారం బయటకు రాకుండా వాళ్ళు వాళ్ళు అడ్డుకోరని చెప్పి చెప్పలేం. ఓకే, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి దీన్ని ఏదో విధంగా తొక్కి పెడదాం అనేటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు, అది కూడా వాస్తవమే. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఇవాళ ఉన్న టెక్నాలజీలో, ఇవాళ ఉన్న సోషల్ మీడియా వాతావరణంలో దాన్ని నిలువరించడం సాధ్యమేనా? ఒక్క స్టూడెంట్ చాలు దీన్ని బయట పెట్టాలి అంటే, ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త చాలు ఏ సోషల్ మీడియాలోనో, ఏ Twitter లోనో, ఏ ఫేస్బుక్లోనో ఒక వీడియో తీసుకొచ్చి పెడితే అవునవును ఇదిగో చూడండి ఇట్లాంటి వీడియోస్ ఉన్నాయని చెప్పి వెంటనే అనుకుంటారు జనం. ఇంత జరిగినా కూడా అవి బయటికి రాలేదేమి అంటే అర్థం ఏంటి? అవి అక్కడ లేవు లేవు అని చెప్పి యాక్చువల్గా రిలీఫ్ ఫీల్ కావాలి. దీనివల్ల మూడు వందల మంది విద్యార్థులు వాళ్ళ ఫ్యామిలీస్ అని చెప్పి చాలామంది దొంగ ఏడుపులు ఏడ్చారు గతంలో. నిజానికి ఇప్పుడు ఎంతో రిలీఫ్ ఫీల్ కావాలి. ఎటువంటి స్పై కెమెరాలు లేవు, ఎటువంటి వీడియోలు లేవు, కాబట్టి ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదు, ఎవరి ప్రతిష్టకి మచ్చ వచ్చేటువంటి అవకాశం లేదు. కానీ ఆ విధంగా పాజిటివ్గా తీసుకునేటువంటి వాతావరణం వీళ్ళ రాష్ట్రంలో లేదు. అది ఆశ్చర్యకరం.